స్కూల్ వెంటనే విద్యను వ్యాపారంగా మారుస్తున్నటువంటి భాష్యం స్కూల్ వెంటనే విద్యను వ్యాపారంగా మారుస్తున్నటువంటి భాష్యం స్కూల్ వెంటనే జిందాబాద్ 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 జిందాబాద్. ఈ చేయాలి భాష్యం స్కూల్ విద్యా సంస్థలు వెంటనే, ఈ చేయాలి భాష్యం స్కూల్ విద్యా సంస్థలు వెంటనే, ఈ చేయాలి భాష్యం స్కూల్ విద్యా సంస్థలు వెంటనే. అక్రమంగా బుక్కులు తరలిస్తూ విద్యను వ్యాపారంగా మారుస్తున్నటువంటి భాష్యం స్కూల్ వెంటనే, విద్యను వ్యాపారంగా మారుస్తున్నటువంటి భాష్యం స్కూల్ వెంటనే, ఈ చేయాలి భాష్యం స్కూల్ వెంటనే, ఈ చేయాలి భాష్యం స్కూల్ వెంటనే. జిందాబాద్ జిందాబాద్.
ఈరోజు అఖిల భారత విద్యార్థి సమైక్య AISF ఆధ్వర్యంలో జిల్లా సమితి పిలుపు మేరకు ఇవాళ గుంతకల్ పట్టణంలో ఉన్నటువంటి భాష్యం స్కూల్లో అక్రమ అడ్మిషన్లు చేస్తూ ఇవాళ పేద జనాలను పేద ప్రజలను మోసం చేస్తూ వేలాది నుండి లక్షలాది రూపాయల వరకు వరకు ఫీజులు వసూలు చేస్తూ, ఫీజులు కాక వేరే విధంగా పుస్తకాలను అక్రమంగా అమ్ముతూ ఇవాళ పేద జనాలతో అన్యం పుణ్యం తినని పేద జనాలను వాళ్ళ మోసం చేస్తూ ఒక్కొక్క స్టూడెంట్కి పదహైదు వేల నుండి ఇరవై వేల వరకు ఖచ్చితంగా విద్యార్థులు ఖచ్చితంగా పుస్తకాలు మేము ఇచ్చే పుస్తకాలను ఖచ్చితంగా తీసుకోవాలా. మేము ప్రింట్ చేసినటువంటి భాష్యం అనే బా భాష్యం అనే ప్రింట్ చేసిన పదాల్లో ఉన్నటువంటి బుక్స్, అదేవిధంగా నోటు పుస్తకాలని ఖచ్చితంగా మీరు యూజ్ చేయాలా, దీనిలోనే రాయాలా, దీంట్లోనే ఈ గ్రూప్లోనే మీరు చదవాలా అనే ఉద్దేశంతో ఇవాళ భాష్యం విద్యా సంస్థల వారు ఇవాళ అక్రమంగా బుక్స్ అమ్ముతూ అక్రమంగా అడ్మిషన్ చేస్తూ ఇవాళ ఎన్ని సార్లు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆర్డీఓ సార్కి ఎన్నో ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చాం, ఎంఈఓ సార్కి ఎన్నోసార్లు ఎన్నోసార్లు ఫోన్ కాల్ ద్వారా కలిసినప్పుడల్లా ఎన్నోసార్లు చెప్పాం. అయినా కానీ పట్ పట్టించుకునే పాపన ఇవాళ గుంతకల్ పట్టణంలో ఇవాళ అధికారులు ఈ విధంగా వ్యవహరిస్తున్నారు. దీనిపైన కూడా ఉన్నత విద్యాశాఖ అధికారులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఖచ్చితంగా భాష్యం స్కూల్ మీద విజిట్ చేసి వీరిపైన తక్షణమే క్రిమినల్ కేసు బుక్ చేసి విద్యను వ్యాపారం చేస్తున్నటువంటి భాష్యం భాష్యం విద్యా సంస్థల వారిపైన క్రిమినల్ కేసు బుక్ చేయాలని వాళ్ళ ఆల్ ఇండియన్ స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుడతామని ఇవాళ ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తూ ఈ సమాముఖం ఈ ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
అఖిల భారత విద్యార్థి సమైక్య ఈరోజు గుంతకల్ పట్టణంలో భాష్యం విద్యా సంస్థల వాళ్ళు అక్రమంగా బుక్కులు తరలిస్తూ ఉంటే బస్సుల విధంగా అదేవిధంగా మేమంతా కూడా విద్యార్థి సంఘాలు అందరూ కూడా వెళ్ళి అక్కడ బస్సును కూడా మొత్తం సీజ్ చేపించి అక్కడ ఉన్నటువంటి బుక్స్ అన్నీ కూడా మన ఎంఈఓ సార్కి కాల్ చేసి చెప్తే ఎంఈఓ సారు ఎంత నిర్లక్ష్యంగా వహిస్తున్నాడంటే గత నెల ముందు కూడా ఎలక్షన్ మూవ్మెంట్ అనే ఉద్దేశంతో ఆయన ఎటువంటి స్పందించలేదు. మేము ఎన్నోసార్లు కాల్ చేసినాము, రిప్రజెంటేషన్ ఇచ్చినాము, ఆయన కూడా ఆయన ఒక్క రోజు కూడా ఏ విద్యా సంస్థలకు వెళ్ళి కూడా ఎక్కడ కూడా ఎక్కడ విజిట్ చేయలేదు. ఇంతవరకు ఏంది ఎన్నోసార్లు మేము ఆర్డీఓ సార్కి ఎంఈఓ సార్కి రిప్రజెంటేషన్ ఇచ్చినాం కూడా ఇంతవరకు ఏంది ఎంఈఓ సార్ ఎక్కడ కూడా ఏ స్కూల్కి వెళ్ళి ఏ కార్పొరేట్ విద్యా సంస్థలకు వెళ్ళి బుక్కులు అమ్ముతున్నారు లేదా వేలాది వేలు ఫీజులు వసూలు చేస్తున్నారనే ఉద్దేశంతో కూడా ఎటువంటి పట్టించుకోని విధానంతో ఈరోజు ఎంఈఓ అయినటువంటి అధికారి ఆయన విద్యా సంస్థలకు వెళ్ళి విద్యా విద్యా పాఠశాలలు కానీ కళాశాలలు కూడా అన్ని కూడా విజిట్ చేయాలి. కానీ ఇంతవరకు ఏంది ఆయన వచ్చినటువంటి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఏ స్కూల్కి కానీ ఏ కాలేజ్ కూడా వెళ్ళలేదు. అందరు నిర్లక్ష్యంగా వహిస్తూ ఆయన ఆఫీస్ రూమ్లోనే కూర్చుంటున్నాడు. ఏదైనా కాల్ చేస్తే నేను అనంతపురంలో ఉన్నాను లేదా విజయవాడలో ఉన్నాను అంటున్నాడు. కావున దీన్ని బట్టి చూస్తుంటే ఆయన ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలకు అందరూ కూడా వత్తాసు పలుకుతున్నాడనే ఉద్దేశంతో ఈరోజు అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. దీనిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని పైన అధికారులు DO కానీ ఆర్డీఓ కానీ వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని తెలియజేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన శ్రీకారం చుడతామని ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తున్నాం.